పార్లమెంటు రాజంపేట పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రెడ్డి ఓసి కడప వైఎస్ అవినాష్ రెడ్డి రెడ్డి ఓసి మళ్ళీ శాసనసభ్యులు రాజంపేట ఆకేపేట అమర్నాథ్ రెడ్డి ఓసి రెడ్డి కోడూరు కోరుముట్ల శ్రీనివాసులు ఎస్సీ రాయచోటి గడికోట శ్రీ శ్రీకావంత్ రెడ్డి ఓసి రెడ్డి ಜಮಲ್ ಮಡುಗು ಡಾಕ್ಟರ್ ಮೂಲೆ ಸುಧೀರ್ ರೆಡ್ಡಿ ಓ ಸಿ ರೆಡ್ಡಿ ಕಡಪ ಆಮ್ಜದ್ ಬಾಷಾ ಶೇಖ್ ಬಿಪಿ ಮೈನಾರಿಟಿ ಬಿ ಸಿ ಮುಸ್ಲಿಂ ಬದ್ವಿಲ್ ಡಾಕ್ಟರ್ ದಾಸರಿ ಸುಧಾ ಎಸ್ ಸಿ ಸಿಲೆಂದುಲಾ ಅವ್ರ ಲೀಡರ್ ವೈ ಎಸ್ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ కమలాపురం పోచం రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఓసి రెడ్డి మైదుకూర్ రఘురాం సిట్టిపల్లి ఓసి రెడ్డి పొద్దుటూర్ రాజమల్ శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి